హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కట్టు పొంగల్ అండి. టేస్టీగా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ చేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఎక్కువ హడావుడి లేకుండా తొందరగా చేసుకోవచ్చండి. పండగలప్పుడు కానీ కార్తీక మాసంలో కానీ ఈజీగా చేసుకునే రెసిపీ. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ రూపంలో నాకు తెలియ. ముందుగా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని స్లో ఫ్లేమ్లో అండి, స్టవ్ వచ్చేసి స్లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా పెసరపప్పు వేగి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఎర్రగా వేపుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. ఇక ఇలా ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పెసరపప్పు వేసుకొని మిక్స్ చేసుకొని కడుక్కోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. మూడు కప్పులు ఇంకొంచెం పావు కప్పు తీసుకోవాలి వాటర్. మూడు ముప్పావు కప్పులు వాటర్ తీసుకోవాలి. చూసారు కదా, ఇంత కొంచెం పావు కప్పు వేసుకోవాలి వాటరు. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోవాలండి. ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయింది కదా, ఇప్పుడు రైస్ చూద్దాము. చూసారు కదా, ఇలా మంచిగా కుక్ అవ్వాలి. దీన్ని ఇప్పుడు కొంచెం ఇలా కలుపుకోవాలి, మ్యాష్ చేసుకుంటా కలుపుకోవాలి. చూసారు కదా, నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలి, మ్యాష్ చేసుకుంటా. ఇప్పుడు మనం వాటర్ బాయిల్ చేసుకున్నాక ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి.
మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవాలండి. ఏ క్వాంటిటీ వచ్చేసి ఇలా ఉండాలి. చూసారు కదా, ఇలా జారుగా ఉండాలి. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టు పొంగలి బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యిని వేడి చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఒక పది పదిహేను జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పోపు ఎర్రగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం పొంగల్లో వేసుకోవాలి. చూసారు కదా, పోపు పొంగల్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా చేసుకునే రెసిపీ. లంచ్ బాక్స్లో కూడా వేసి పంపవచ్చు మనం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ అండి.